నేర్చుకుందాం. ఏం నేర్చుకుంటున్నాం?
బేసిక్స్.
తెలుగులో బేసిక్స్ నేర్చుకుంటున్నాం.
బేసిక్స్.
తెలుగు అనేది మన అమ్మ ఫస్ట్ మనకు నేర్పించే మాటలు తెలుగు మాటలు. ఏ లాంగ్వేజ్ అయినా వాళ్ళ మదర్ టంగ్ బట్టి ఆ లాంగ్వేజ్ ని నేర్చుకుంటారు. ఓకేనా? అయితే చూడండి, మరి ముఖ్యంగా తెలుగులో నేర్చుకోవాల్సిన ఏముంటారు? ఫస్ట్ varnamala. varnamala మొత్తం ఎన్ని అక్షరాలు అన్నా?
ముప్పై రెండు.
మొత్తం ఎన్నిరా? ఫస్ట్ ఫిఫ్టీ సిక్స్. తర్వాత ఎన్ని ఎన్ని మైనస్ అయినాయి?
ఫోర్.
తర్వాత ఎన్ని ఉన్నాయి?
యాభై రెండు.
రైట్, ఫిఫ్టీ టూ ఉన్నాయి. ఇప్పుడు ఈ varnamalaలో వర్ణం అంటే అసలు తెలుసా? వర్ణం అంటే అక్షరం.
తెలియదు.
ఏంటి? వర్ణము అంటే అక్షరం.
అక్షరం.
దీన్నే మనం అక్షరమాల లేదా varnamala అని కూడా అనొచ్చు. ఓకేనా? అక్షరమాల అనొచ్చు లేదా varnamala. వర్ణం అంటే అక్షరం కదా, varnamala అనొచ్చు, అక్షరం అనొచ్చు. సరిపోయింది లెక్క? రైట్. ఇప్పుడు ఈ varnamalaలో మూడు రకాల అక్షరాలు ఏమేమి ఉన్నాయి? అచ్చులు,
హల్లులు, ఉభయ అక్షరాలు.
అచ్చులు, హల్లులు, ఉభయ అక్షరాలు.
ఉభయ అక్షరాలు.
మన అచ్చులు ఎన్ని మొత్తం టోటల్? పదహారు. ఇందులో ఆరు నుంచి అమ్మ వరకు.
అచ్చులు.
రైట్. మరి హల్లులు ఎన్ని?
కా నుంచి బండిరా.
ఎక్కడ నుంచి ఎక్కడ వరకు?
కా నుంచి బండిరా.
Very good. మరి ఉభయ అక్షరాలు ఎన్ని? మూడు. సున్నా, సున్నా, వెరీ గుడ్. సున్నా, అర సున్నా, విసర్గ.
విసర్గ.
ఇక్కడికి varnamala అయిపోయింది. మరి ఇంకా varnamalaతో పాటు మనం తెలుగు నేర్చుకోవాలంటే ఇంకేం నేర్చుకోవాలి?
గుణింతపు గుర్తులు
గుణింతాలు. గుణింతాలని గుణింతపు గుర్తులు తోని మనము నేర్చుకుంటాం.
అని అంటారు.
ఫస్ట్ టిక్ మార్క్ తెలియని ఎవరైనా ఉంటారా? టిక్ మార్క్ ఈజీగా రాస్తాం.
ఆహా, అవును.
టిక్ మార్క్ దీని ఏమంటారు? తలగట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రూత్వం, వృత్త దీర్ఘం, ఏత్వం, ఏత దీర్ఘం, ఐత్వం, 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 తర్వాత ఓత్వం, ఓత దీర్ఘం, అవోత్వం, సున్నా, విసర్గ.
కొమ్ము దీర్ఘం, త్వం, వృత్త దీర్ఘం, త్వం, ఏత దీర్ఘం, ఓత్వం, త్వం, ఓత్వం, త్వం, ఓత్వ దీర్ఘం, ఔత్వం, విసర్గ.
ఇక్కడ వరకు అయిపోయింది కదా.
ఆ,
ఇప్పుడు మనకేమేమి తెలిసినాయి? varnamalaలో ఎన్ని అక్షరాలు తెలిసినాయి, varnamalaలో ఎన్ని రకాలు ఉంటాయో తెలిసినాయి, ఒక్కొక్క రకంలో ఎన్ని ఎన్ని లెటర్స్ ఉంటాయో తెలుసుకున్నాం.
అన్ని తెలుసు. ఆ,
తర్వాత గుణిత గుర్తులు తెలుసుకున్నాం. రైట్. ఇప్పుడు రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు ఉన్నాయి.
ఏమైందిరా?
కాకపోతే ఇక్కడ మనము గుణిత గుర్తు లేకుండా రాసినాం.
గుర్తులు అవును.
ఇక్కడ గుణిత గుర్తులు ఉన్నాయా? తల ఎన్ని అక్షరాలు వచ్చినాయి?
రెండు.
రెండే. గుణిత గుర్తులు లేవు.
లేవు.
తల, ఆట, ఈగ, జడ, ఊడ, ఇలా. ఇవి గుణిత గుణిత గుర్తు లేకుండా రెండు అక్షరాల పదాలు రాసుకున్నాం. తర్వాత మూడు అక్షరాల పదాలు రాసుకున్నాము. అరక, పలక, ఉడత, జలజ, ఎలుక, కలప, పడవ, వనజ, గడప, నడక.
వరద, గడప, నడక.
కడవ కూడా వస్తుంది కదా, కడవ.
సమత.
తల మీద గుడ్డ పెట్టుకుని నడుస్తుంది చూడండి, కడవ.
కడవ. కడవ.
కడవ కూడా వస్తుంది కదా, రాసుకున్నాం.
అది చెమట అది చెమట మర్చిపోయినాం.
తర్వాత సమత, మమత, నవత, తబల.
ఉందా చెమట?
ఇవన్నీ అక్షరాలే?
మూడు.
మూడు అక్షరాలు. మరి నాలుగు అక్షరాలు ఏమైనా? కలకల, గలగల, జల జల, డబడబ రాసుకోవచ్చు కదా.
ల గలగల, డబ డబ,
ఇక్కడ చూడండి, ఎక్కడా కూడా మనం గుణింతపు గుర్తులు లేకుండా రెండు అక్షరాల పదాలు నేర్చుకున్నాము, మూడు అక్షరాల పదాలు నేర్చుకున్నాము, నాలుగు అక్షరాల పదాలు నేర్చుకున్నాము.
దగదగ, లకలక, గజ గజ.
ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే గుణింతపు గుర్తులను ఉపయోగిస్తూ కొత్త పదాలు రాద్దాం. గుణింతపు గుర్తులని ఉపయోగిస్తూ కొత్త పదాలు నేర్చుకుందాం.